ప్రపంచంలో అత్యంత ప్రాచీన నాగరికతలు ఒకప్పుడు ఈజిప్టు, ఆసియా, కాపీడోనియా, మెసొపొటేమియా ప్రాంతాలలో ఉన్నాయని భావించేవారు. కాని పంజాబ్, సింధు రాష్ట్రాల్లోని హరప్ప, మొహెంజోదారో, రవాలదిబ్బి ప్రాంతాల తవ్వకాల్లో బయటపడిన నగరాలను బట్టి దాదాపు ఐదువేల ఏళ్ల క్రితం మనదేశంలో ఒక అత్యున్నత నాగరికత ఉండేదని స్పష్టమైంది. కాలక్రమేణా అదే భారతీయ నాగరికతకు మూలమయింది. ఇదే ప్రసిద్ధ సింధు నాగరికత. హరప్ప, మొహెంజోదారో నగరాల ఆధారంగా ఆ నాగరికత గురించి అనేక విషయాలు మనకు తెలిసాయి. మొహెంజోదారో నగరం వరదల వల్లనో లేక ఇతర కారణాల వల్లనో కనీసం ఏడుసార్లు నాశనమై మళ్లీ పునర్నిర్మించబడింది. చివరకు శాశ్వతంగా శిలీభవించిపోయింది. ఇది బాగా పెద్ద నగరం. ఇందులో అనేక ఇళ్లుండేవి. రెండు గదుల చిన్న ఇళ్ల నుండి పెద్ద రాజసౌధాల వరకు ఉండేవి. వీటిని కాల్చిన ఇటుకలతో నిర్మించారు. పెద్ద ఇళ్లు రెండు మూడు అంతస్తులు కలిగి ఉండేవి. ఇళ్ల చుట్టూ ఖాళీ ప్రాంగణాలు, వాకిళ్లు, కటికలు, సన్నని మెట్లు ఉండేవి. దాదాపు ప్రతి ఇంటికీ బావి, మురుగు కాలువలు, స్నానాల గది ఉండేది. ఇళ్లల్లోనూ ఆవరణలోనూ రాళ్లతో నేలను పరిచేవారు. నగరంలో ఇళ్లతోపాటు జనోపయోగ కట్టడాలు కూడా ఉండేవి. అందులో చెప్పుకోదగ్గది ఒక విశాలమైన గొప్ప కొలను. దీని పొడవు ముప్పై తొమ్మిది అడుగులు, వెడల్పు ఇరవై మూడు అడుగులు, లోతు ఎనిమిది అడుగులు. కొలని చుట్టూ మెట్లు, దానికి ఆనుకుని తొమ్మిది గదులు ఉండేవి. నీరు కొలనుల్లోకి రావడానికి, వెళ్లిపోవడానికి తగిన ఏర్పాట్లు ఉండేవి. మొహెంజోదారోలోని స్నానఘట్టం అంత బలంగా, దృఢంగా నిర్మించబడింది కాబట్టి దాదాపు ఐదువేల సంవత్సరాలు గడిచినా కూడా అది చెక్కుచెదరకుండా ఉంది. నగరంలోని వీధులు విశాలంగానూ సూటిగా ఉండేవి. మురుగునీటి పారుదల కోసం ప్రత్యేక ఏర్పాట్లు ఉండేవి. ఇక్కడ జీవితం సుఖసమృద్ధిగా, నాగరికంగా సాగిందనటానికి సందేహమే లేదు. ఆ కాలానికి ప్రపంచంలో ఎక్కడ ఇంత గొప్పగా నిర్మించబడిన నగరం ఉన్నట్టు కనపడదు. ఇక్కడి ప్రజల ఆహారంలో గోధుమలు, బార్లీ, ఖర్జూరపండ్లు, మాంసం, చేపలు, గుడ్లు ప్రధానమైనవి. వారు ధరించే దుస్తులు నూలుతోనూ ఉన్నితోనూ తయారైనవి. ఇక్కడి పురుషులు సాధారణంగా మెడదండలు, ఉంగరాలు, భుజబంధాలు ధరించేవారు. స్త్రీలు మాత్రం మరింత రకరకాల ఆభరణాలు ధరించేవారు. వాటిలో వడ్డాలు, ముక్కుపుడకలు, చెవికమ్మలు, కాలికడియాలు ముఖ్యమైనవి. ఈ ఆభరణాలను బంగారం, వెండి, దంతం, రాగి, రత్నాలు వంటివాటితో తయారుచేసేవారు. వీటిలో కొన్నింటి రూపకల్పన ఎంతో అందమైనదిగా ఉంది. ఇళ్లల్లో వాడుకునే పాత్రలలో ఎక్కువ భాగం కుమ్మరిసారి చేసిన మట్టి పాత్రలే. అదనంగా రాగి, కంచు, వెండి పాత్రలు కూడా ఉన్నాయి. అయితే ఇనుముతో చేసిన పరికరాలు మాత్రం మచ్చుకైనా దొరకలేదు. గృహోపకరణాలలో కదుళ్లు, సూదులు, దువ్వెనలు, గొడ్డళ్లు, ఉలులు, కత్తులు, కొడవలు, చేపలు పట్టేవలలు, మంగలి కత్తులు, రాగి, కంచుతో చేసినవి ఉండేవి. ఈ నగరంలో పాచికలు విరివిగా దొరికాయి. దీన్ని బట్టి ఆ కాలంలో పాచికలాట ఒక సాధారణ వినోదం అయి ఉండవచ్చని భావిస్తున్నారు. సింధు నాగరికతలోని ప్రజలు పెంపుడు జంతువులుగా ఆవులు, ఎద్దులు, గొర్రెలు, ఏనుగులు, ఒంటెలు, కుక్కలు పెంచేవారు. కాని ఆ కాలంలో గుర్రాల ఆనవాళ్లు కనిపించలేదు. వారి యుద్ధ పరికరాలు ప్రత్యేకంగా విల్లు, బాణాలు కాకుండా గండ్రగొడ్డళ్లు, ఈటేలు, బాకులు, గదలు, వడి.